Hello, welcome back. యూట్యూబ్లో ఏంటంటే AP EAMCET Counseling సంబంధించి 3rd Phase Counseling సంబంధించి ఒక Bad News అయితే రావడం జరిగిందనమాట. సో అఫీషియల్ వాళ్ళకి నేను కాల్ చేయడం జరిగింది. ఎందుకు కాల్ చేశానంటే బైపీసీ స్ట్రీమ్కి సంబంధించి కౌన్సిలింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అండ్ ఎప్పటి నుంచి వాళ్ళకి ఉంటుంది అనేసి ఫోన్ చేసి అంటే వాళ్ళేమో అంటే అలాగే 3rd Phase Counseling గురించి అడిగితే 3rd Phase Counseling అన్నది ఇంకా కన్ఫర్మ్గా లేదు అండ్ అంటే యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారు కదా 3rd Phase Counseling అనేది ఉంటుంది అనేసి అంటే, సో వాళ్ళేమో అంటే ఏదో అన్నారనమాట. సో దానికి సంబంధించి క్లియర్గా విత్ కాల్ రికార్డ్ ప్రూఫ్స్ సహా నేను మీకు ఒక వీడియోలో అయితే నేను మీకు అయితే అప్డేట్ అనేది ఇస్తాను. సో ప్రతి ఒక్క అప్డేట్ అనేది ఇవ్వడం నా బాధ్యత కాబట్టి సో that's why ఒక వీడియో అనేది చేస్తున్నాను. సో that's why ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అఫీషియల్ వాళ్ళకి కాల్ చేశాను. సో అఫీషియల్ వాళ్ళకి కాల్ చేశాక వాళ్ళు ఏమన్నారు అన్నది క్లియర్గా మీరు కొద్దిగా హెడ్ ఫోన్స్ పెట్టుకొని కొద్దిగా అయితే వినండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది.
బైపీసీ స్ట్రీమ్‌కి సంబంధించి కౌన్సెలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చెప్తారా?
ఇంకా రిలీజ్ చేయలేదు బైపీసీ, వెయిట్ చేయండి.
అది ఎప్పుడు రిలీజ్ చేయొచ్చండి? అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
ఇప్పుడు ఎప్పుడే రాదమ్మా బైపీసీ అయితే టైం పడుతుంది, ఓకేనా?
అదే 3rd Phase Counseling అయ్యాక ఉంటుందా మరి?
3rd Phase అంటే ఇంకా కన్ఫర్మేషన్ ఏం లేదు, ఉండొచ్చు.
ఓ ఓకే. అంటే 3rd Phase Counseling కూడా ఉండదా మరి?
ఉండొచ్చు, మీ కన్ఫర్మేషన్ వస్తే మీ వెబ్సైట్లో ఇస్తాం, ఓకేనా?
ఓకే. అంటే కన్ఫర్మేషన్ వచ్చేదాకా అంటే నార్మల్‌గా యూట్యూబ్‌లో అని చెప్తున్నారు కదా! 3rd Phase Counseling ఉంటది అని.
యూట్యూబ్లో ఎవరైనా అప్లోడ్ చేయొచ్చమ్మా, కన్ఫర్మేషన్ ఉన్నా అప్లోడ్ చేస్తారు, లేకపోయినా అప్లోడ్ చేస్తారు. వాటిని బేస్ చేసుకొని ఏమీ అమ్మొద్దు, ఓకేనా?
సో ఇదన్నమాట కాల్ రికార్డ్ అయితే. సో మనకు 3rd Phase Counseling సంబంధించి అప్డేట్ వచ్చేసింది అనేసి మనం చిల్ అయితే సరిపోదు. సో ప్రతి ఒక్కరూ కొద్దిగా ఫైట్ అనేది చేయండి 3rd Phase Counseling అనేది కావాలి అని. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ అనేది చేసి అలాగే కామెంట్ సెక్షన్లో we want third phase అనేసి కామెంట్ చేసి మీకు 3rd Phase Counseling అనేది ఎందుకోసం కావాలనుకుంటున్నారు అన్నది కూడా మీరైతే కామెంట్ చేయండి. If in case third phase counselling అనేది కండక్ట్ చేయలేదు అనుకోండి, సో ఎందుకు ఏంటి అనేసి ఒక గూగుల్ ఫామ్ అన్నది క్రియేట్ చేసి మనం అంటే నారా లోకేష్ గారి దగ్గరికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గరికి ఆ యొక్క న్యూస్ అనేది వెళ్ళేంత వరకు మనమైతే అంటే మీకైతే సపోర్ట్ చేస్తాను. సో దాని నుంచి ఒక లైక్ అనేది చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నాను. ప్రతి ఒక్కటి థర్డ్ పేజ్కి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అనేది ఇస్తాను. సో ప్రెసెంట్ ఉండే అప్డేట్ అయితే ఇది నేను ఎందుకు కాల్ చేశాను అన్నది కూడా మీకు అయితే అప్డేట్ ఇచ్చాను. ఇది అంటే ఎలా కాల్ చేశాను ఎందుకు అన్నది కూడా నేను మీకు అయితే చెప్తున్నాను కదా. సో అదనమాట. సో దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అదేంటంటే సహస్ర కాలేజ్ అనమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే BSc nursing, B pharmacy, PharmD, BPT courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే SP, SW and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే SCON and SPRC. So ఇవి వెరీ ఇంపార్టెంట్ అనమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం 70,000కే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది ISO certified and 100% placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట. సో థర్డ్ ఫేజ్కి సంబంధించి ప్రెసెంట్ ఉండే అప్డేట్ అయితే ఇదన్నమాట. సో సార్ వాళ్ళేమో అలా అన్నారు, నేను బైపీసీ స్ట్రీమ్కి సంబంధించి మాట్లాడదామని నేను కాల్ చేస్తే తనేమో అలా అన్నారనమాట. సో దాని నుంచి వీడియో అనేది చేస్తున్నాను. సో ఏం నమ్మకండి అనేసి అయితే అంటున్నారు. నేను మీకు అంటే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. సో that's why ఒక వీడియో అనేది చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఏంటంటే thank you so much watching. Have great day. Signing off from Jeevan Education Hub.